డాక్టర్ గారు, కొన్ని లక్షల మంది బాధపడుతున్న మడిమశూల అధిక బరువు వలన వస్తుందా?
వన్ హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది ఒబేసిటీ వలన ఈ మడిమ శూల రావడానికి. ఎందుకు అంటే హయ్యెస్ట్ వెయిట్ బేరింగ్ పార్ట్ మన బాడీలో ఏంటి అంటే పాదాలే. అంటే నడుము, మోకాలు, పాదాలు కంప్లీట్గా మన ఆ, బరువును మోసేది. వెయిట్ పెరగడం వల్ల, సడన్ వెయిట్ గెయిన్ వల్ల కానీ దీని వల్ల కానీ ఏమవుతుంది అంటే ఈ పాదం అడుగున ఉండే ఈ ఫేషియా ఏదైతే ఉందో, ప్లాంటర్ ఫేషియా అంటారు. దీనిలో అది ఆ ఒత్తిడిని భరించలేక వాపు క్రియేట్ అవుతుంది, అంటే ఇన్ఫ్లమేషన్ క్రియేట్ అవుతుంది. దానివల్ల మడిమశూల వస్తుంది. ఇంకొక ముఖ్యమైన కారణం ఏమిటి అంటే అధిక బరువు వలన క్యాల్కేనియస్ స్పర్ అని అంటాం. క్యాల్కేనియస్ స్పర్ అంటే ఆ, కింద బోన్ బోన్ కొంచెం సైజ్ పెరగడం, ఒత్తిడికి లోనై మడిమ దగ్గర కరెక్ట్ గా కొంచెం ఉబ్బులాగా కనపడుతూ ఉంటుంది. అది కూడా వస్తుంది, క్యాల్కేనియస్ స్పర్ కూడా వస్తుంది స్లోగా. అది ఒక్కసారిగా రాకపోయినా సరే అధిక బరువు అధిక బరువు వలన స్లోగా ఈ క్యాల్కేనియస్ స్పర్ అనేది క్రియేట్ అవుతుంది. దాని వలన కూడా ఈ మడిమశూల వస్తుంది. అందుకని ఎక్సెస్ వెయిట్ తోటి వచ్చే చాలా రకాల కండిషన్స్ లో మడిమశూల కూడా ఒక condition.
Thank you sir.